వీడియోలో మనం చూస్తున్న ఆవు తన యొక్క వెనక కాలులో ఎడమ వెనుక కాలు షట్టగాలు లేదా మందగుదితో బాధపడుతుంది. మందగుది అంటే ఏంటంటే మోకాలు దగ్గర మోకాలు చిప్ప అనేది మామూలు స్థానంలో కాకుండా వేరే స్థానంలో ఉండటం వల్ల ఆ కాలు మొత్తం భాగాన్ని వెనక్కి ఉంచి అలాగే కింది భాగాన్ని మడిచి నడవటం అనేది గమనించవచ్చు. ఈ కండిషన్ గురైనప్పుడు ఏంటంటే పశువులు నడవడానికి ఇబ్బంది పడటము, నడిచిన తర్వాత పడుకోవడానికి ఇబ్బంది పడటము, పడుకున్న తర్వాత లెగడానికి ఇబ్బంది పడటము మనం గమనించవచ్చు. మందగుదికి చేసే శస్త్రచికిత్సను మీడియల్ పటెల్లార్ డెస్మోటమీ అంటారు. మీడియల్ పటెల్లార్ డెస్మోటమీ అంటే ఏంటంటే మోకాలు దగ్గర మూడు లిగమెంట్లు ఉంటాయి. అవేంటంటే లాటరల్ సైడ్ ఉండేదాన్ని లాటరల్ పటెల్లార్ లిగమెంట్ అంటారు, మధ్యలో ఉండేదాన్ని మిడిల్ పటెల్లార్ లిగమెంట్ అంటారు, మీడియల్ సైడ్ ఉండేదాన్ని మీడియల్ పటెల్లార్ లిగమెంట్ అంటారు. ఈ మూడు లిగమెంట్లలో మనము మీడియల్ సైడ్ లిగమెంట్ని కట్ చేయడం జరుగుతుంది. అలా కాకుండా మిడిల్ లిగమెంట్ని కానీ కట్ చేసినట్లయితే పశువు శాశ్వతంగా పడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మనం మీడియల్ సైడ్ ఉండే లిగమెంట్ మాత్రమే కట్ చేయాలి. ఆవు యొక్క వెనక ఎడమ కాలులో మోకాలు దగ్గర ఎంపీడి మీడియల్ పటెల్లార్ డెస్మోటమీ మనం చేసిన తర్వాత పశువు ఏ విధంగా పరిగెడుతుంది, ఏ విధంగా నడుస్తుంది అనేది వీడియోలో మనం గమనించవచ్చు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పట్టుకో పట్టుకో పెన్న.
వెనక నుంచి తీ బాబు. క్లియర్ కట్ బ్యాక్ అట్లా ముందుకు వెళ్ళి వెనక్కి.